ప్రమాణాలు మరియు నాణ్యతతో కూడిన విద్యను అందించడంలో దశాబ్దాలుగా నిరంతరం కృషి సలుపుతున్న నారాయణ విద్యా సంస్థలు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడాలని చింతలపూడి శాసనసభ్యులు సొంగా రోషన్ కుమార్ అన్నారు.
స్థానిక అశ్వరావుపేట రోడ్డులోని సోంబాబు పెట్రోల్ బంక్ పక్కన అన్ని హంగులతో నారాయణ ఒలింపియాడ్ స్కూలు నూతన భవన ప్రారంభ కార్యక్రమం నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వి విజయ్ భాస్కర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సొంగ రోషన్ కుమార్ చేతుల మీదుగా నారాయణ ఒలింపియాడ్ స్కూలు నూతన భవనాన్ని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల బ్రాంచీలకు పైగా ఉన్న నారాయణ విద్యా సంస్థలు డైరెక్టర్ పొంగూరి రమాదేవి ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెందుతూ అనేక మంచి విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. ఈ కార్యక్రమంలో కరటం రాంబాబుతో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు.
యావరేజ్గా చూస్తే ప్రతి ఇంట్లో ఒకరు నారాయణ స్కూల్ కానీ లేకపోతే కాలేజ్ కానీ దేంతో దాంతో అసోసియేట్ అయి ఉంటారు. మరి ఆ యొక్క బ్రాండ్ని బిల్డ్ చేసుకోవడానికి మరి ఫార్టీ త్రీ ఇయర్స్ అంటే అది it's not a joke. Education ఫీల్డ్లో మరి ఇన్ని ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఉండి ఇంత మంచి స్టూడెంట్స్ని ఇస్తున్నటువంటి నారాయణ మేనేజ్మెంట్కి, టీచర్స్కి అందరూ కూడా నా యొక్క స్పెషల్ thanks చెప్తున్నాను. స్టూడెంట్స్కి చెప్పేది, education gives you the power to access anything in life. నారాయణ లాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పిల్లలకి ఒక హోప్ని ఇస్తూ ఉంది. చదువు రూపంలో వాళ్ళకి భవిష్యత్తులో ఒక హోప్ ఇస్తూ ఉంది. ఎందుకంటే మన దగ్గర చదువు ఉంటే ఎన్నో ప్రపంచంలో ఎన్నో విషయాల్ని మనం తెలుసుకోవచ్చు, క- దానికి అప్లై చేసుకోవచ్చు, మరి ఎంతో ఎలిజిబిలిటీ వస్తూ ఉంది. సో కాబట్టి స్టూడెంట్స్, మీరు చిన్నప్పటి నుంచే కూడా మీకు ఫౌండేషన్ని స్ట్రాంగ్గా వేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో ఎవరైతే మిమ్మల్ని ఇంపాసిబుల్ అంటారో ఈ చదువు ద్వారా I'm possible అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి చివరిగా చెప్పేది ఏంటంటే, జీవితంలో మూడు ఫేజెస్ ఉంటాయి. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి we learn, మనం నేర్చుకుంటాం. సెకండ్ ఫేజ్ వచ్చేసి we earn, సంపాదిస్తాం. థర్డ్ ఫేజ్ వచ్చేసి we return, తిరిగి సొసైటీకి ఇస్తాం. సో అందరూ కూడా చదువుకోండి, లైఫ్లో ఎదగండి, సంపాదించండి, మళ్ళీ తిరిగి మీ యొక్క రెస్పాన్సిబిలిటీగా సొసైటీకి డొనేట్ చేయమని చెప్పి, మరి నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఇక్కడ మేనేజ్మెంట్ వారికి, టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, మీడియా వారికి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి మరొకసారి thanks చెప్తూ, I wish you more success in your further achievements. Thanks once again.